Manchu Lakshmi Wikipedia open చేస్తే ఆమె భర్తల గురించి ఇన్ఫర్మేషన్ ఏ మాత్రం తెలియదు. ప్రస్తుతం రెండవ పెళ్లి చేసుకున్న ఆండ్రీ శ్రీనివాస్ గురించి మాత్రమే అందరికీ తెలుసు. కానీ ఆమె మొదటి భర్త గురించి అలాగే మొదటి పెళ్లి గురించి ఇప్పటి యువతకు తెలియనే తెలియదు. కానీ ఆమె చదువుకుంటున్న సమయంలోనే తన కాలేజ్ మేట్ అయిన ఒక వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకొని ఇంటి నుంచి ఎవరికి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయింది. తన ప్రేమను మంచు మోహన్ బాబు కాదన్నాడని కోపంతో ఆయన అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళిన సమయంలో ఇంట్లో నుంచి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయి ఆర్య సమాజ్లో వివాహం చేసుకుంది. అయితే ప్రేమ పెళ్లి చేసుకున్న manchulakshmi విడాకులు తీసుకోవడం వెనుక కారణం మోహన్ బాబు అని అప్పటి వారికి అందరికీ తెలుసు. ఆమె ప్రేమ పెళ్లికి మోహన్ బాబు అభ్యంతరం చెప్పాడు. కానీ చెప్పినా వినకుండా ఆమె వివాహం చేసుకోవడంతో దాసరి నారాయణరావు, మురళీమోహన్ వంటి వారు మధ్యవర్తులుగా మారి పంచాయతీ కూడా చేశారు. అలాగే మొదటి భర్త పేరు లండన్ శ్రీనివాస్. అతడికి ఎక్కడ ఉద్యోగం దొరకకుండా ఏడాది పాటు చాలా ఇబ్బందులు పెట్టాడట మోహన్ బాబు. అంతేకాదు, అతని కుటుంబ సభ్యులను, బంధువులను కూడా రౌడీలను పెట్టి బెదిరించాడని అప్పటి వారు చెప్పుకునేవారు. అందులో నిజానిజాల సంగతి పక్కన పెడితే ఆయన బెదిరింపులు భరించలేక ఓసారి తండ్రితో ఏదో ఒకటి తేల్చుకుందామని ఇంటికి వచ్చిన manchulakshmi మళ్ళీ ఆ ఇంటి నుంచి కాలు బయట పెట్టలేదట. ఎంత ప్రయత్నించినా ఆమె మళ్ళీ తిరిగి రాలేకపోయిందట. అప్పటి పోలీసులకు, ముఖ్యమంత్రి వరకు కూడా లండన్ శ్రీనివాస్ మొరపెట్టుకున్నా ఎవరూ పట్టించుకోలేదట. చివరికి తన భర్తకు ముప్పు ఉంది కాబట్టి ఇక ఆ వివాహంలో అర్థం లేదు అని తెలుసుకున్న manchulakshmi అతడితో విడిపోయింది. ఇండియాలోనే ఉంటే తన మనసు మళ్ళీ మారిపోతుంది అని మంచు మోహన్ బాబు లక్ష్మిని అమెరికా పంపించి థియేటర్ కోర్సు నేర్పించారు. అక్కడ కూడా ఒక సీరియల్ ఆర్టిస్టుతో ప్రేమల పడింది అని తెలియగానే తీసుకొచ్చి ఆండ్రీ శ్రీనివాస్తో పెళ్లి జరిపించారు మంచు మోహన్ బాబు.